ఓం గోదాదేవ్యై నమః. శ్రీరామానుజాయై నమః. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. తూర్పున సూర్యకాంతులతో పశుపక్ష సవ్వడితో విరుల ఝరుల ప్రార్థనతో భాగవతుల వెదఘోషతో లోకమంతా మేల్కొని కేసి చాణూరమర్దనుని కీర్తింప బయల్దేరిరి. మెలుకో మెలుకో ఓ గోపిక, అందరికన్నా ముందుందాం, కమలలోచనుడి కరుణను కందాం. మెలుకో మెలుకో ఓ గోపిక, ధనుర్మాస వ్రతమచరిద్దాం. గోపికలారా రండి, మార్గళి స్నానం చేయండి, శ్రీ మహావిష్ణు స్మరణలతో ధనుర్మాస వ్రతమచరిద్దాం. జై శ్రీమన్నారాయణ.